Hi, welcome to Telangana exams YouTube channel. మనం ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల కోసం తయారు చేస్తున్నటువంటి ఈ వీడియో ఇస్తున్నటువంటి ఇన్స్పిరేషనల్ మోటివేషనల్ వీడియోలో భాగంగా ఇవాళ బసవరాజ్ అనే ఒక క్రియేటివ్ పర్సన్స్ గురించి అతను చేసినటువంటి ఏంటి అనేది, ఆయన వెయ్యి రూపాయలతో ఇంట్లో నుంచి రెండు జతల బట్టలు వెయ్యి రూపాయలు తీసుకొని ఇంట్లో నుంచి బయటపడి కోటి రూపాయల సంపాదన తీసుకొచ్చాడు. ఆయన ఏం చేశాడు ఏంటి అన్నది మనము ఎలా కోటీశ్వరుడు అయ్యాడు అన్నది మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. ఎవరైనా మనం ఇంకా Telangana exams YouTube channel subscribe చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి సిఫార్సు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక బసవరాజ్ అనే అతను ఒక క్రియేటివ్ పర్సను, కానీ అతని జీవితంలో మాత్రం అదృష్టం అనేది చాలా ఏళ్ళుగా కలిసి రాదు. ఎక్కడ ఉద్యోగం చేసినా కూడా ఉద్యోగం పోవటం అట్లాంటివి అన్నీ జరిగేవి. దాంతో ఉద్యోగం పోయిన ప్రతిసారి కూడా కుటుంబ సభ్యులు అయితే ఆగ్రహం వ్యక్తం చేసేవాళ్ళు, చివాట్లు పెట్టేవాళ్ళు. నువ్వేం మనిషివి, ఎందుకు ఉద్యోగం పోగొట్టుకుంటున్నావు ప్రతిసారి, నీ ఉద్యోగం ఎందుకు పోతుంది, అందరూ చక్కగా పని చేసుకుంటున్నారు, నువ్వు నీకు ఒక్కడే ఉద్యోగం ఎందుకు పోతుందని చెప్పేసి పోయినసారి అలా తిడుతూనే ఉన్నారు. ఇక తండ్రి కూడా ఇక చూసి చూసి తండ్రికి కోపం వచ్చేసి ఇంటికి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపో బాబు అని చెప్పి ఇక ఖాళీ చేతితో పంపడం ఎందుకని చెప్పేసి వెళ్ళేటప్పుడు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి రెండు జతల బట్టలు ఇచ్చి పంపించేశాడు. బెంగళూరుకు పంపాడు. అక్కడ ఈయన కర్ణాటక చెందిన అనమాట, బెంగళూరు పంపాడు. ఆ వెయ్యి రూపాయలతో బసవరాజు కోటి రూపాయలు సంపాదించాడు. ఏం చేశాడు, ఎలా చేశాడు అనేది ఈ ఇన్స్పిరేషన్ స్టోరీలో నేను చెప్తున్నాను. మన telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తండ్రి ఇచ్చినటువంటి ఆ వెయ్యి రూపాయలు జత బట్టలతో బెంగళూరు వచ్చాడు బసవరాజు. కొత్త ప్రయాణం అనేది మొదలుపెట్టాడు. బెంగళూరులో ఆత్మవిశ్వాసంతో మంచి కాన్ఫిడెన్స్తో అడుగుపెట్టాడు. దానిలో ఒక రెండు గట్టి నిర్ణయాలు, దృఢమైనటువంటి రెండు నిర్ణయాలు రెండు నిర్ణయాలు తీసుకున్నాడు. ఏంటంటే ఏదో ఒక లక్ష్యాన్ని సాధించకుండా మాత్రం నేను ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు, ఎట్టి పరిస్థితిలో వెళ్ళొద్దు అని చెప్పేసి అనుకున్నాడు. ఆ లక్ష్యాలు కూడా మొత్తం పదేళ్లలో సాధించాలి, అప్పుడే నేను ఇంటికి పోవాలని చెప్పి అనుకున్నాడు. అలా టార్గెట్ పెట్టుకొని బెంగళూరు వీధుల్లో వ్యాపార అవకాశాల కోసం అని చెప్పేసి తిరగటం అయితే స్టార్ట్ చేశాడు. కానీ అతనికి సరైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, పెట్టుబడి లేదు, అంతకంటే ముఖ్యంగా స్పష్టమైన ప్లాన్ కూడా ఫస్ట్లో లేదనమాట. ఇలా కొన్ని రోజులు సవాళ్లతోనే గడిచిపోయినాయి. తర్వాత అయినప్పటికీ కూడా బసవరాజు ఏం చేశాడంటే ఓర్పుతో తన ప్రయత్నాలు అయితే మానుకోలేదు. రోజు దాదాపు ఇరవై నుంచి పాతిక కంపెనీలు తిరుగుతూ తిరుగుతూనే ఉన్నాడు. అట్లా తన కొన్ని తనకున్నటువంటి కొన్ని ఆలోచనలు కూడా వాళ్ళతో షేర్ చేయడం స్టార్ట్ చేశాడు. వాళ్ళు ఎవరు కూడా దాన్ని అంత యాక్సెప్ట్ చేయలే పెద్దగా. తర్వాత చిన్నగా సేల్స్ రంగంలోకి వెళ్ళాడు. సేల్స్ అన్ని తెలుసుకున్నాడు, ఏంటి ఏంటి అనేది తెలుసుకున్నాడు. తర్వాత ఏం చేశాడంటే రాప్టర్ startup ని స్టార్ట్ చేశాడు. సుస్థిరతకు చిహ్నమైనటువంటి తన సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలనే ఉద్దేశంతో బసవరాజు యాభై ఐదు వేల రూపాయల పెట్టుబడి తీసుకొచ్చి కంబర్ ప్రొడక్ట్స్ అండ్ సర్వీస్ అనే దాన్ని స్థాపించాడు. ఇది పర్యావరణానికి హితం చేకూర్చేటువంటి వెదురు బాటిల్స్ కానీ, రీసైకిల్ పేపర్ కానీ, తర్వాత నోట్బుక్స్, తర్వాత తవుడుతో తయారు చేసినటువంటి మగ్స్, ఇట్లాంటివన్నీ అమ్మడం అనేది పర్యావరణ హితమైనటువంటి ప్రొడక్ట్స్ని అమ్మటం, తయారు చేయించడము, అందించడం అనేది చేశాడు. ఇది స్టార్ట్ చేశాడు. ఇక విలువలతో కూడినటువంటి వ్యాపారం ఒక ప్రత్యేకమైన ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పేసి బసవరాజు చెప్తుంటాడు.
యూనిఫామ్లు, తర్వాత భద్రతా సామగ్రి కానీ, ఆఫీస్ స్టేషనరీ కానీ ఇలాంటివన్నీ కూడా ఈ పర్యావరణ హితమైనవే సప్లై చేయడం స్టార్ట్ చేశాడు. సమాజానికి తన వంతు సహాయం చేయని ఆలోచనతోనే రాప్టర్ startup ని స్టార్ట్ చేశాడు. ఈ startup కార్పొరేట్ గిఫ్టింగ్ను పర్యావరణ హితంగా మార్చడానికి ఉద్దేశించిందనమాట. ఇక సుస్థిర ఆవిష్కరణలు, ఇలాంటి ఆవిష్కరణలతోటి ఆయన కోటి రూపాయల ఆదాయాన్ని సాధారణంగా సంపాదన అయితే చేశాడు. సాధారణంగా కొత్త ఉద్యోగులకు మనం ఏదైనా కంపెనీలకు వెళ్ళినప్పుడు welcome gift కింద ఇస్తారు కొన్ని కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు ఇలా బాటిల్స్, పెన్నులు, నోట్బుక్స్, మగ్గులు ఇట్లాంటి గిఫ్ట్కి ఇస్తారు. వీటి కోసమే రాప్టర్ ప్రొడక్ట్స్ అనేవి పుట్టుకొచ్చినమాట. వాటినే ప్రత్యేకంగా వాటిని టార్గెట్ చేసుకొని ఈ ప్రొడక్ట్స్ అనేవి తయారు చేయడం మొదలుపెట్టాడు. రెండు వేల ఇరవై రెండులో స్థాపించినట్టు రాప్టరు ఈ కంపెనీ వెదురు బాటిల్స్ కానీ, రీసైకిల్ పేపరు నోట్బుక్స్ కానీ, తౌడు మగ్గులు కూడా అందిస్తుంది. ఇవి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలో ఏమీ ఉత్పత్తి చేయట్లేదు. జస్ట్ మైసూరు, ఢిల్లీ, గురుగ్రామ్, ఇలా బెంగళూరు ఇలాంటి నగరాల్లో చిన్న చిన్న ఉత్పత్తిదారుల దగ్గర పార్ట్నర్షిప్తో వీటిని ప్రొడక్ట్లు అనేవి తయారు చేస్తున్నారు. ఈ తౌడు మగ్గులను ఐదు వేల సార్లు ఉపయోగించినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా దెబ్బతినమన్నమాట. రాప్టర్ ఇప్పటివరకు కూడా ఐదు వేల welcome కిట్స్ని, బాటిల్స్ని, మగ్స్ని, నోట్బుక్స్ని అందించింది. ఇన్ఫోసిస్ కానీ, అప్లైడ్ మెటీరియల్స్, తర్వాత లోబ్స్ లోబ్స్ అనే దాంట్లో, తర్వాత టీసీఎస్లో ఇలాంటి అంతర్జాతీయ కంపెనీలలో కూడా వీటిల్లో సప్లై చేసి దాదాపు కోటి రూపాయల ఆదాయాన్ని బసవరాజు సంపాదించాడు. ఇది బసవరాజు స్టోరీ. వెయ్యి రూపాయలతో ఇంటి నుంచి బయటపడినటువంటి బసవరాజు కోటి రూపాయలతో ఇప్పటివరకు ఉన్నాడు. ఇంకా పెంచుతాడు కూడా దాన్ని. సమాజహితమైనటువంటి, పర్యావరణ హితమైనటువంటి ప్రొడక్ట్స్ని తయారు చేస్తూ ఈ డబ్బులు ఆదాయాన్ని కూడా సంపాదిస్తున్నాడు. మనసుంటే మార్గం ఉంటుంది. మీరు కూడా ఒక కొత్త ఆలోచనకు శ్రీకారం చుట్టండి. మనం అందుకే మీకు inspiration, మోటివేషన్ కలిగించడానికి ప్రతిరోజు నేను ఈ వీడియోలో అనేది ఇస్తున్నాను. ఇది ఉదయం పెట్టాలా సాయంత్రం పెట్టాలని చెప్పినందుకు చాలామంది ఎనిమిది ఎనిమిది ఎయిట్ ఓ క్లాక్కే పెట్టమని చెప్పేసి ఈవినింగ్ ఎయిట్కే పెట్టమని చెప్పని అడిగారు. కొంతమంది కింద కామెంట్స్ కూడా చేశారు, కొంతమంది నాకు పర్సనల్ కూడా మెసేజ్లు పెట్టారు. అందుకని నేను ఇది కంటిన్యూ చేస్తున్నా. మీరు కూడా మంచి వ్యాపారంలోకి దిగాలంటే ఏదైనా సలహాలు కావాలంటే మీ కింద కామెంట్లు అయితే చేయండి. దానికి సంబంధించి నేను ఏమన్నా నాకు తెలిసిన సమాచారం ఉంటే నేను చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ బటన్ అయితే కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఇతర సోషల్ మీడియా గ్రూపులో కూడా షేర్ చేయండి. Thank you.